మహాగణుడు పరిశుద్ధుడైన యేసు ప్రభు నామములో అందరికి వందనములు చెల్లిస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. మరి యొక్క దినమును మనకు దేవుడు ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు చెల్లించబద్దులమై ఉన్నాము కనుక రండి, ఈ రోజు వాక్య భాగంలోకి వెళ్దాము. అందరు క్షేమంగా ఉన్నారా? రాత్రి చక్కగా నిద్రపోయారా? మరి రాత్రి అంతా దేవుడు దీవించి ఆశీర్వదించి మరి యొక్క దినాన్ని మనకిచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు చెల్లించారా లేదా? ఉదయాన్నే లేచి ఒకవేళ చెల్లించినట్లయితే మంచిది. ఒకవేళ చెల్లించడానికి ఒకవేళ వీలు కాక ఏదైనా పనుల్లో పడిపోయి ఉంటే ఇప్పుడైనా దయచేసి చెల్లించండి. ఎందుకంటే ఈ రోజును చూడలేక ఎంతో మంది గతించిపోయి ఉన్నారు. మన ప్రభు మాటలు వినాలి, ప్రభుని ఆశ్రయించాలి. ఆయన మాటలు గైకొనేడలా మనం ఎంతగా దీవించబడతామో, ఆయన మాట నమ్మి ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకునే నెడల ఎలా మనం దీవించబడతామో ఈరోజు చూసుకోబోతున్నాం. ఆ వాక్యం దేవుడు మనకిస్తున్నాడు కనుక మీరందరూ కూడా దయచేసి 2-3 నిమిషాలు, ఒక 10 నిమిషాలు ప్రార్థనలో కూర్చోండి. అలాగే ఈరోజు ఇచ్చిన వాగ్దానాన్ని మన జీవితాలకి విధంగా అనుకూలంగా మనం మలుచుకుందాం, ఆ విధంగా జీవిద్దాము. రండి, దేవుని వాక్యంలోకి పోదాం. అంతకన్నా ముందుగా దేవుని స్తుతించుకొని ఆ తర్వాత వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ఆయన ఏ వాక్యం ద్వారా మనతో మాట్లాడబోతున్నాడో ఈ రోజున మనం భక్తి శ్రద్ధలతో పవిత్రంగా దానిని తీసుకుందాం. మనం నా తోడై ఉంటానన్నావే, నీ వెళ్ళు ప్రతి చోట, నన్ను దీవించు వరకు విడువనన్నావే. నా తోడై ఉంటానన్నావే, నీ వెళ్ళు ప్రతి చోట, నన్ను దీవించు వరకు విడువనన్నావే. తల్లి మరచిన తండ్రి విడచిన కునుకక నిదురపోక నన్ను చూస్తున్నావు దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా, నిన్ను నేను విడువనయ్య దేవా, నన్ను దీవించు వరకు. నిన్ను నేను విడువనయ్యా దేవా, నన్ను దీవించు వరకు. ఆయన దీవించాలంటే మనము విడవకుండా ప్రార్థించాలని ఈ పాటలో ఉన్న అర్థం అండి. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా. అబ్రహాము దేవుని మాట విన్నాడు. ప్రతి విషయం అందును ఎక్కడ కూడా ఆయన మాట తప్పలేదు. ఇస్సాకు దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఇస్సాకు బిడ్డలు లేనప్పుడు ఆయన యెహోవాకు మొర పెట్టుకుంటే ఏశావు యాకోబునిచ్చున్నాడు. ఆ యాకోబు సంతతే మనం ఇశ్రాయేలు దేవుడుగా మనకి గుర్తింపబడ్డాడు యెహోవా దేవుడు. ఇశ్రాయేలు ప్రజలంగా మనం ఆయన స్తుతించ బాధ్యులమై ఉన్నాము. కృతజ్ఞతలు చెల్లించే బాధ్యత మనకున్నది.
కనుక ప్రియులారా, ఈ రోజున మనం వాక్యారంభంలోకి రాబోతుండగా చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈ రోజు వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. రండి, అందరు కూర్చోండి. ఒక 10 నిమిషాలు మాత్రమే దేవుని సన్నిధిలో మనకి రోజంతా సమయం ఇచ్చున్నాడు దేవుడు. కనుక ఆయనకిచ్చిన సమయాన్ని మనం దుర్వినియోగం చేయకుండా, వ్యర్థం చేయకుండా ఆయన కోసం మనం కేటాయిద్దాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి యెహోవా దేవా, మీ ప్రియకుమారుణ్ణి మా కోసం తండ్రి మీ తన రక్తము ద్వారా మమ్మల్ని పవిత్రపరిచి మమ్మల్ని బ్రతికించిన ఆయన ప్రతిరోజు తండ్రి మేము పాపాలతో ద్వేషాలతో చచ్చిన వారమై ఉండగా నీ ప్రియ కుమారుని రక్తం ద్వారా మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ రోజు వాక్య భాగంలో మీరు మాతో ఉండి మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ దివ్యనామములో అందరం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఆమెన్ చెప్పారా? ఆమెన్ చెప్పిన బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో 1-2 వచనాలు చూసుకుందాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము చూడండి ప్రియులారా. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఎప్పుడు ఆయన మాట విని, ఆయన మాట గైకొని, ఆయన మాట చెప్పిన విధంగా విని చేసినప్పుడు నీవు దీవించబడతావని బైబిల్ గ్రంథంలో నొక్కి వక్కాణిస్తుంది. 28వ అధ్యాయం 1వ వచనంలోనే ఉంది. ప్రియులారా చూడండి, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 1వ వచనంలోనే ఉంది. దయచేసి చదవండి, మీ బైబిల్లో కూడా ఉంటుంది. నీవు నీ దేవుడైన మాట శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలు గైకొనాలి. ఆయన మోషే ద్వారా మనకి 10 ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడు. ఆ 10 ఆజ్ఞలు కూడా గైకొని నీడల నీవు దీవించబడతావని బైబిల్ గ్రంథంలో ఉంది. మనం ఆయన ఆజ్ఞలు గైకొంటున్నామా? ఆయన మాట వింటున్నామా? న్యూ టెస్టమెంట్ లో మరి శతాధిపతి ఆ మాట విన్నా చాలయ్యా, నీ ఒక మాట సెలవిచ్చినా చాలు. యేసుని గురించి విన్నాడు. ఎంత అసలు విశ్వాసం అంటే ఆయనకి ఒకసారి మనం ఇంతకుముందు గతంలో చెప్పుకొని ఉన్నాం కూడా మనం. అలాగే విశ్వాసంతో ఆయన మాట గైకొనాలి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడో మనం నేరుగా దేవుణ్ణి ఎప్పుడు చూడలేదు ప్రియులారా. ఎప్పుడు మనం దేవుణ్ణి, యెహోవా దేవుడు కావచ్చు, యేసు ప్రభు వారు కావచ్చు, మనం ఎప్పుడు మరి ప్రత్యక్షంగా వారిని చూడలేదు మనం. కానీ వాక్యం ద్వారానే మనం జీవిస్తున్నాం. వాక్యం ద్వారా వారితో మనం సంచరిస్తున్నాం, వారితో జీవిస్తున్నాం. వారి ఆజ్ఞలు ఆ విధంగా గైకొని నీడలా నీవు దీవించబడదు అని చెప్పి ఉన్నాడు. అబ్రహాం ఎక్కడ కూడా ఆయన ఆజ్ఞ మీరలేదు. ఆయన ఆజ్ఞ మీరకుండా తనకు ఒక్కగానొక్క కుమారుడిని ఇచ్చి ఉన్నాడు దేవుడు. ఆ కుమారుడు ఇస్సాకు. మరి ఇస్సాకుని మరి ఇస్తాడా లేదని పరిశోధించాడు. దేవుని యొక్క పరిశోధన ఎలా ఉందంటే చూద్దామా, ఆది కాండము 22వ అధ్యాయంలో ఉంది. ఆదికాండం 22వ అధ్యాయంలో ప్రియులారా, మీకు అందరికి తెలుసు దేవుని బిడ్డలారా, బైబిల్ చదివే వారందరికి కూడా ఇస్సాకును బలి ఇవ్వటానికి మొరేబా దేశానికి వెళ్ళిపోమని చెప్పినది అవన్నీ కూడా మనకు తెలుసు. అయినా కూడా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారని నేను మరలా రిపీట్ చేసి చెప్తున్నాను. తప్పు లేదు కదా, వినండి. 1కి 4 సార్లు చదివితే గాని మనం ఎగ్జామ్లోనైనా పాస్ అవ్వగలం. ఒకేసారి మరి సారు లెక్చరర్ ఇచ్చిన ఆ లెసన్ తీసుకొని లేకపోతే ఆ యొక్క మెటీరియల్ తీసుకొని మనం ఒకేసారి ఎగ్జామ్ హాల్లో పోయి కూర్చొని వ్రాయలేము. 1కి 10 సార్లు చదివితేనే అది గుర్తుంటుంది మనకి. ఆ ఎగ్జామ్లో పాస్ అవ్వాలంటే మనం 1కి 10 సార్లు ఆయన ఇచ్చిన లెసన్ని మనం జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చదువుకుంటూ ఉండాలి. కానీ ప్రియులారా, ఎంతమంది బైబిల్ని మరి వాక్యం నుంచి వెళ్ళిపోయి ఆయన ఆలయం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎంతమంది అయితే బైబిల్ చదువుతున్నారు? ఒకవేళ చదవని వీలు లేకపోతే దయచేసి వినండి, నేను చెప్తున్నాను కనుక మా మాటలతో దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు, మీకు ఆ అబ్రహాము నీతిని తెలియపరుస్తున్నాడని మీరు గ్రహించుకోవచ్చు. చెప్తున్నాడు ప్రియులారా, అబ్రహామును పరిశోధించెను అని ఉన్నది 22వ అధ్యాయంలో. పరిశోధించాడు. ఆయనకు ఒక పరీక్ష పెడుతున్నాడు. నేను 100 ఏళ్ల వయసులో ఇస్సాకునిచ్చాను కదా, మరి ఆ కుమారుణ్ణి నాకు దహన బలి అర్పించమని అడుగుదాము, ఒకవేళ ఇస్తాడా లేదా? ఇస్తాడని కూడా దేవునికి తెలుసు. ఆయనకు తెలియకుండా ఏది మరుగై ఉండలేదు. అయినా కూడా మనల్ని ఒక విధంగా ఆయన ఒక చంటి బిడ్డ వలె గిచ్చుతూ ఉంటాడు. ఇప్పుడు అబ్రహామును అడిగి ఉన్నాడు, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు దహన బలి అర్పించమన్నప్పుడు చిత్తము ప్రభువా, చిత్తం ప్రభువా, మీరు ఎలా చెప్తే అలాగే. ఎందుకంటే మరి మనమైతే అంటాం కదా, ఏదైనా బిడ్డకు కష్టం కలిగితే అయ్యో మాకు లేక లేక బిడ్డలు ఇచ్చారు, మరలా ఏంది అడుగుతున్నాడు దేవుడు, ఎందుకు ఈ బాధ వచ్చింది, ఈ జ్వరం ఎందుకు వచ్చింది, ఈ దగ్గు ఎందుకు వచ్చింది, లేకపోతే ఈ ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, లేక లేక ఇచ్చిన నా బిడ్డకి మళ్ళీ ఇంత పరీక్షలు ఎందుకు దేవుడు పెట్టేది కొంతమంది అంటూ ఉంటారు. కొంతమంది పరీక్షల్లో పాస్ అవ్వకపోతే ఎంతో కాలం నుంచి రాస్తున్నాము, ఈ ఉద్యోగం రాలేదు మాకు, ఎందుకు దేవుడు పరీక్ష పెడుతున్నాడు, ఎందుకు మా పైన దేవుడు నమ్మకం, మా మీద ప్రేమ లేదు ఆయనకి అంటూ ఉంటారు. ప్రియులారా, మీ మీద ప్రేమ లేక కాదు, ఆయన ఇవ్వవలసిన టైంలో నీ జీవితం ఎలా మలుసుకోక ఉద్యోగం ద్వారా కాదు, ఏ విధంగా నిన్ను సేఫ్గా ఉంచే బాధ్యత ఆయనది. ఒక మంచి నీకు ఇవ్వటానికే, ఒక మంచి జీవితం ఇవ్వటానికి నేను ఇప్పుడు కష్టపెడుతున్నాడు. యోబుని కష్టపెడితే ఎక్కడైనా మాట తప్పాడా యోబు? దేవుణ్ణి ఏమైనా అవమానంగా మాట్లాడా? తప్పుగా మాట్లాడా? భార్యను ఖండించాడు ఆయన. కనుక నేను ఇస్తాను ప్రభువా, చిత్తం ప్రభువా అన్నప్పుడు నీ ఒక్కగానొక్క కొడుకుని మోరియా దేశంకి వెళ్ళు, అక్కడ నేను చెప్పిన కొండ మీద తీసుకెళ్లి దహన బలి అర్పించు అని చెప్పి ఉన్నాడు దేవుడు.
సరే, అబ్రహాం ఎక్కడా మాట తప్పలేదు, వద్దనలేదు, ఎందుకనలేదు, ఎందుకు ప్రభు ఇలా చేస్తున్నావు అనలేదు, కనీసం భార్య అని షారాకు కూడా చెప్పలేదు. చూడండి ప్రియులారా, ముదిమ వయసులో షారాకి మరి గర్భము దాల్చి బిడ్డను కని మరి 14-15 సంవత్సరాల వరకు బిడ్డను పెంచింది కదా. ఈ బిడ్డను పెంచింది కదా. ఈ బిడ్డను పెంచినప్పుడు, ఈ బిడ్డను తీసుకెళ్తున్నప్పుడు చెప్పవలసిన బాధ్యత అబ్రహాంకి లేదా? కానీ అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కనుక ఇస్సాకును తీసుకువెళ్ళేటకు తండ్రికి తల్లికి చెప్పాల్సిన అవసరం లేదనుకున్నాడేమో, లేకపోతే అడ్డుపడుతుంది అనుకున్నాడేమో. ఒకవేళ నేను ఇప్పుడు ఈమెను తీసుకెళ్ళి ఇట్లా చెప్పాను అనుకో, ఒకవేళ అడ్డుపడుతుందేమో, దేవుని మాట నేను వ్యతిరేకించిన వాడిని అవుతాను, దేవుని మాట చెల్లించలేని వాడిని అవుతాను అని భయపడి ఉండవచ్చు అబ్రహాం గారు. దేవుని మాట అక్కడ జరగాలి కనుక ఆ మాట కోసం ఆయన తన యొక్క ఒక్కగానొక్క కుమారుని ఇవ్వటానికి వెనుకాడకుండా ఆ తీసుకొని వెళ్తున్నప్పుడు కుమారుడు అడిగాడు, మరి వచ్చిన శిష్యులందరినీ బయట కిందే ఉండమని చెప్పాడు. నేను వెళ్ళి ఆ గాడిదని తీసుకొని కంతకట్టి తీసుకెళ్ళాడు. నా బిడ్డతో పోయి నేను అక్కడ దేవునికి మొక్కుకొని వస్తాను, మీరందరూ ఇక్కడే ఉండండి అని చెప్పి అబ్రహాం తన కుమారుని తీసుకొని కొండ మీదకి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. వెళ్ళాడు, అక్కడ కట్టెలు కూడా తీసుకెళ్ళాడు, అన్ని ఏర్పాటు చెప్పాడు, కట్టెలు నిప్పు అన్ని తీసుకెళ్ళాడు. కానీ దహన బలికి ఆ ఒక్క జీవాన్ని లేకపోతే ఎవరిని కాల్చాలా ఏంది అనేది దానికి ప్రూఫ్ లేకుండా వెళ్తున్నాడు. కానీ ఆయన మనసుకు తెలుసు, ప్రభు మనసుకు తెలుసు, అబ్రహాం మనసుకు తెలుసు ఎవరిని బలివ్వటానికి వెళ్తున్నాడో. తన ఒక్కగానొక్క కుమారుణ్ణి బలివ్వటానికి ఆ బిడ్డను తీసుకుని వెళ్తున్నాడు. కానీ ఇస్సాకు అనుమానం వచ్చింది. ఇస్సాకు అడుగుతున్నాడు, తండ్రి మరి కట్టెలున్నాయి నిప్పున్నాయి, కానీ మరి దహన బలికి జీవం ఎక్కడ అని అడుగుతున్నాడు. చూద్దామా ఇక్కడ 7వ వచనంలో, 22వ అధ్యాయం 7వ వచనంలో వారిద్దరు కూడి వెళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ఇస్సాకు నా తండ్రి, నా తండ్రి. చూసారా, ఎక్కడ కూడా నానా అని పిలవలేదు, లేకపోతే తండ్రి అని పిలవలేదు. నా తండ్రి, నా తండ్రి, నన్ను కన్నా నా తండ్రి, నేను నీ కుమారుణ్ణి. చూడు ఎంత తగ్గింపు, తండ్రికి ఎంత గౌరవం ఇచ్చాడు. నా తండ్రి, నా తండ్రి. అందుకతడు ఏమి నా కుమారుడా, తండ్రినని ఎలా నా తండ్రి అని పిలిచాడు, కుమారుని కూడా ఏమి నా కుమారుడా, నా కుమారుడని తండ్రి పిలుస్తున్నాడు. తండ్రి చూడండి, తండ్రి కుమారుణ్ణి పిలుస్తున్నాడు. నా తండ్రి అంటే నా కుమారుడా అని పిలుస్తున్నాడు. పిలిచినప్పుడు అప్పుడు అడుగుతున్నాడు, నిప్పులు కట్టెలో ఉన్నవి కానీ దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడిగాడు. అదే విషయం, గొర్రె పిల్ల గురించి ఇస్సాకు అడిగాడు. గొర్రెనే ఎందుకు అడిగాడు? ఇంకా లేవా జీవాలు? ఎడ్లున్నాయి, బర్రెలున్నాయి, మేకలున్నవి, కోళ్లున్నవి, పావురాళ్ళున్నాయి. బాగా శ్రద్ధగా వినండి ప్రియులారా.
మన పాపముల నిమిత్తమై ఆ శిలువ మ్రాను మీద రక్తం చిందించి వధింపబడిన గొర్రె పిల్లగా ఇక్కడ చూస్తున్నాం మనం. ఇస్సాకు అడిగి ఉన్నాడు, గొర్రె పిల్ల ఏది? ఎక్కడ మన గొర్రె పిల్ల? ఏసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, ఏసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. వదకు తేబడిన గొర్రె కొరకు ఇస్సాకు ఆ రోజునే అడిగి ఉన్నాడు. ఆ గొర్రె పిల్ల ఎవరో కాదండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. తండ్రి అని కుమారుడు తండ్రిని అడుగుచున్నాడు, గొర్రె పిల్ల ఏది అని. మనం కూడా యెహోవా తండ్రిని అడుగుచున్నాం, మీరిచ్చిన బిడ్డ, మీ బిడ్డ మాకు బలి అయిన గొర్రె అయిపోయాడు, ఆయన గొర్రెగా మా కోసం రక్తం చిందించాడు అని అడుగుచున్నాం. అదే మాటను ఇక్కడ ఇస్సాకు అడుగుచున్నాడు, గొర్రె పిల్ల ఎక్కడా? ఆ గొర్రె పిల్ల ఆ దినాల్లో ఇస్సాకు అడిగి ఉన్నాడు గొర్రె పిల్లని. అందుకనే తన తండ్రి అయిన దేవుని ద్వారా యేసు ప్రభువారిని ఈ లోకమునకి గొర్రె పిల్లగా పంపించి ఉన్నాడు. అప్పుడు తీసుకెళ్ళాడు. ఆ తండ్రి చెప్తున్నాడు, అవన్నీ యెహోవా చూసుకుంటాడయ్యా, మనకు సంబంధం లేదని తండ్రి పలుకుతున్నాడు. ఇవన్నీ కూడా యెహోవా చూసుకుంటాడు గొర్రె పిల్ల విషయం. నిజమే ప్రియులారా, యెహోవా చూసుకున్నాడు. యెహోవాయే మనకి గొర్రె పిల్లని తన ఏకైక కుమారుడైన యేసు ప్రభువారిని మనకు గొర్రె పిల్లగా ఇచ్చాడు. ఆ మాట చెప్తున్నాడు, ఆ గొర్రె పిల్లని దేవుడే ఇస్తాడు అని చెప్పినప్పుడు ఆ గొర్రె పిల్ల కనపడుతుంది ప్రియులారా మనకి అక్కడ. ఈ గొర్రె పిల్లని అక్కడ ఉంచి ఉన్నాడు. సరే, కట్టెలు పేర్చాడు, మరి అంత ఆ బలిపీఠం కట్టాడు, కట్టెలు పేర్చాడు అబ్రహాము. దేవుని యొక్క మాటని విసర్జించకుండా, వ్యతిరేకించకుండా అదొక బలిపీఠం కట్టేసి ఆ బలిపీఠం పైన ఆ కట్టెలు పేర్చేశాడు. పేర్చేసిన తర్వాత కూడా కుమారుడు చూస్తూ ఉన్నాడు, ఏమీ మాట్లాడలేదు. మంట వెలిగించాడు. అప్పటికేం మాట్లాడలేదు ఇస్సాకు. మరి వెనక్కి పెట్టి చేతులు రెండు ఇలా వెనక్కి పెట్టేసి కట్టేశాడు, చేతులు కట్టేశాడు. అలాగే కాళ్ళు నోరు మొత్తం గంతలు కట్టేసి కళ్ళకి ఆ బిడ్డని ఆ కట్టెల పైన పడుకోబెట్టాడు. అప్పటి వరకే కూడా ఇస్సాకు మౌని అయి ఉండాడు. ఎందుకు ఉన్నాడంటే తండ్రి చెప్పాడు, మరి యెహోవా దేవుడే చూసుకుంటాడు గొర్రెపిల్ల విషయము, యెహోవా దేవుడే చూసుకుంటాడు గొర్రెపిల్ల విషయం అని చెప్పినప్పుడు ఆ మాటను ఎదురు చెప్పకుండా ఇస్సాకు మౌనంగా ఉన్నట్లుగా కనపడుతుంది మనకి. ఇక్కడ మౌనంగా ఉన్నాడు ఇస్సాకు.
చూడండి ప్రియులారా, మీకు ఇలా గుర్తు చేసి చెప్తుంది నేను. ఎవరైనా బైబిల్ చదవలేని వాళ్ళు ఉంటే ఇలా చూసైనా మీరు ఈ బొమ్మల రూపంలో మనకి చిత్రీకరణ పంపిన వారిని ఆ బొమ్మల రూపంలో చూసైనా మీకు అర్థమవుతుందని ఇవి పెట్టి చూపిస్తున్నాను మీకు. ఈ బొమ్మల్ని మీకు చూపిస్తుంటలో ఒకవేళ మీకు చదువు రాకపోతే అర్థమవుతుందని చెప్తున్నాను. అబ్రహాము తన కుమారుని తీసుకుని వచ్చాడు, గొర్రెపిల్ల కూడా చూపిస్తుంది అక్కడ. ఇప్పుడు యెహోవా దేవునికి అబ్రహాము యొక్క గుణం నచ్చినది. నా మాట వ్యతిరేకించలేదు నా బిడ్డ కనుక అబ్రహాము ఆగు, నువ్వు కత్తి పెట్టి నరకవద్దు, నీ బిడ్డని కాల్చవద్దు, నీ మనసు నాకు నచ్చినది, నువ్వు నీ ఒక్కగానొక్క కుమారుని ఇవ్వటానికి నాకు ఇవ్వటానికి వెనుకాడలేదు కనుక నేను నీకు గొర్రె పిల్లనిస్తాను. చప్పట్లు కొడదాం ఒకసారి. నేను నీకు గొర్రె పిల్లనిస్తాను, అదిగో పొదల చాటున ఒక గొర్రె పిల్ల ఉంది, దాన్ని తీసుకొచ్చి దహన బలిగా అర్పించని చెప్పి అన్నాడు. ఆయన మాటలు విని ఆయన ఆజ్ఞలను అనుసరించిన ఎడల నీవు ఆశీర్వదించబడదు అని చెప్పిన రీతిగా ఆయన మాట నిర్వర్తించాడు. అప్పుడు ఇక్కడ 17వ వచనంలో ఉన్నది చూడండి. ఒక్కగానొక్క కుమారుని ఇయ్య వెనతీయలేదు కనుక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె సముద్ర తీరమందలే ఇసుక వలె, సముద్ర తీరంలో ఎంత ఇసుకుంటుందో మనం లెక్క వేయగలమా? అంత ఇసుక రేణువులంత సంతానము నీకు ఇస్తాను. ఒక్క బిడ్డను నువ్వు ఇవ్వటానికి వెనుకాడలేదు కనుక అంతకి నీకు ఈ ఇసుక రేణువులంత సంతాన అభివృద్ధి నీకు కలుగ చేస్తాను. వాళ్ళలో రాజులు ఉంటారు నీ బిడ్డలు, పగవారిని ఏలే రాజులుగా ఉంటారు నీ బిడ్డలు, భూలోకాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా ఉంటారు నీ బిడ్డలు, ఆశీర్వదింపబడిన వారుగా ఉంటారు నీ బిడ్డలు అని వాగ్దానం చేశాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒకవేళ నీ దేవుడు చేసిన మేలుకి కొంతమంది కృతజ్ఞతలు కూడా తెలపరు. కృతజ్ఞత తెలిపిన ఎడల, ఆయన మాటలు గైకొని ఎడల తండ్రి వలె అబ్రహాము వలె ఆశీర్వదించబడతావు. కుమారుడు తండ్రి మాటను గౌరవించాడు. యెహోవా చూసుకుంటాడు బాబు, నీవు గమ్మునుండు అన్నప్పుడు ఆ ఇస్సాకు మౌని అయి ఉన్నాడు. తర్వాత ఆ కట్టెల పైన పడుకోబెడుతున్నప్పుడు కూడా ఎదురు మాట్లాడని వాడిగా చూస్తున్నాం మనం ఇక్కడ. అప్పుడు ప్రభు అయిన యెహోవా దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని గొర్రెగా మనకు చూపిస్తున్నాడు ఇక్కడ. ఆ గొర్రె పిల్లే మన యేసు ప్రభు వారు. ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటాగు, ఓ పాపియందు మోన్గుము పాపాంబు పోవును, యేసుండు నాకు మారుగా ఆ సిల్వ జవాగా శ్రీయేసు రక్తమేప్పుడు స్రావించు నాకుగా. ఆ గొర్రెపిల్ల రక్తము మన జీవితం అంతా స్రవిస్తూనే ఉంటది. బాప్తిస్మం ద్వారా ఆయన శరీరమును, ఆయన రక్తమును ఆ గొర్రెపిల్లగా వధించబడిన ఆయన నుంచి మనం తీసుకోవచ్చు. కనుక అబ్రహాము ద్వారా, ఆయన నీతి ద్వారా మనం యేసుక్రీస్తుని ఒక గొర్రె వలె ఎలా కనుగొన్నామో, ఈ రోజున ఆ వాక్యము, ఆ వాగ్దానము దేవుడు మనకిచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అబ్రహాము దేవుని మాటను గౌరవించినందుకు అబ్రహామును కూడా మనం ఎంతైనా వందనములు చెప్పదగిన వారిమై ఉన్నాము. తన కుమారుడైన ఇస్సాకు కూడా తండ్రి మాటను గౌరవించిన వాడిగా అతనికి కూడా మనం వందనాలు చెల్లింపబద్ధులమైన. ఎందుకంటే వారి ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞల వల్ల ఎలా నడుచుకున్నారో అలాగే మనం కూడా నడుచుకోవాలని, అలా ఆజ్ఞలు గైకొనాలని, దేవుడి మాటను ఎదురు తిరగకుండా అబ్రహాము ఏ విధంగా తన కుమారుని బలివ్వటానికి సిద్ధపడ్డాడో, అలాగే మన పాపముల నిమిత్తం, అపరాధముల నిమిత్తం మనం ప్రతిదీ కూడా పాపాన్ని నరికి వేసుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు, ఆ గొర్రె పిల్ల వైపు మనము చూసి దాన్ని అంగీకరించే వారిమై ఉండి ఇక మీదట ఆయన మాటలు గైకొనే బిడ్డలుగా జీవించాలనేది దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనతో మాట్లాడినందుకు ఆయనకే కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని, అలాగే మరి ఒక రోజున మరి ఒక వాగ్దానంతో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. God bless you all. Thank you one and all.